పోయే సందర్భంలో మా లీడరు ఒకతను, మా కార్యకర్త ఒకతను కొత్తగా ఎర్టిగా కోర్ కారు కొన్నాడు. ప్రవీణ్ నాయక్ అని పిల్లోడు. అన్న కొత్త కారు కొన్నా అన్న, నిన్ననే హైదరాబాద్ నుంచి డెలివరీ తీసుకొని వచ్చిన అన్న, మీరు డ్రైవ్ చేయాలన్నా అంటే నేను ఆ కార్ తీసుకొని ముందు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాను. నా సొంత కారు, నా డ్రైవరు వీళ్ళు వెనకాల వస్తున్న సందర్భం. నేను ఎర్టిగా కార్ జైలు దగ్గర వెళ్తే అది రైట్ సైడ్ ఉంటుంది, నేను లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చి యూటర్న్ తీసుకొని దాంట్లోకి సబ్ జైల్లోకి వెళ్ళాలి. నేను నా కార్ తీసుకొని లోపలికి వెళ్ళాను. మిగతా కార్లన్నీ అలౌ చేయరు కాబట్టి అవన్నీ కూడా బయటికి యూటర్న్ తీసుకొని బయట పెట్టే క్రమం చేశారు. ఆ బయట పెట్టే క్రమంలో మా వాళ్ళు యూటర్న్ చేసుకునే సందర్భంలో యూటర్న్ చేసుకునే సందర్భంలో ముందర నుంచి బస్సు వస్తుంది కాబట్టి ఆ యూటర్న్ దగ్గర ఆ వెహికల్ నిలబన్నారు. ఆ వెహికల్ నిలబడితే ఆ వెహికల్కి సంబంధించి కొంతమంది నాన్ లోకల్స్, ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, ఇక్కడ సత్య తరపున వ్యవహారాలు చూస్తారట. వాళ్ళు దుర్ నానా దుర్భాషలాడి ఆ డ్రైవర్ మీదకి అటాక్ చేయడానికి రావడం జరిగింది. ఆ అటాక్ చేస్తున్న సందర్భంలో ఉన్న వీడియో ఇది. పోలీసులు అక్కడ ఉండి, అతని పేరు ఇక్కడ ఉన్నారు భాష అనే అతను, ఇంకెవరో వాళ్ళను వాళ్ళని నిలవరించకుండా వాళ్ళను ప్రోత్సహించిన పద్ధతితోనే కనపడుతూ ఉంటారు మీకు. ఆ యూటర్న్ తీసుకునే క్రమంలో అసలు ఎవడన్నా కానీ యూటర్న్ తీసుకోలేటప్పుడు హారం కొడితే దానిలోకి ఆ బస్సు పోయిన తర్వాత క్రమేణా క్లియర్ చేస్తారు. దానిలోకి రచ్చ చేయాల్సింది, రప్చర్ చేయాల్సింది ఏందో లేదు. అంతమంది సడన్గా అక్కడ ఎలా ఎందుకు గుమిగూడారో కూడా తెలియదు. సరే, what ever the so ఇది జరిగినది. మా డ్రైవర్ మీదకి ఏ విధంగా వస్తున్నారని నేను ఆ బండిలో లేను. నేను ఆ ఎర్టిగా బండిలో నేను ఆల్రెడీ ములాఖాత్ తీసుకొని లోపలికి వెళ్ళాను. లోక నాకు లోపల ఉన్నాను కాబట్టి బయట ఏం జరుగుతుందో తెలియదు. తర్వాత నాకు వీడియో క్లిప్పింగ్స్ మిగతా వాళ్ళందరూ విలేకరులు వీళ్ళందరూ పెట్టిన దాన్ని బట్టి కనపడింది.
ఇది అయిపోయిందా? సో ఇది ఈ విధంగా సుమారు వందల మంది ఈ విధంగా ఆయన మీద, మా డ్రైవర్ రామాంజీ మీద పడి హత్యా ప్రయత్నం చేయాలనే ఒక తపనతో చేసినప్పుడు, అతని మీద హత్యా ప్రయత్నం చేసినప్పుడు వందల మంది ఆయన బండి మీద వెహికల్ పెట్టినప్పుడు ముందరికి ఒక వ్యక్తి ఎక్కి దాన్ని బద్దలు కొట్టాలనే ప్రయత్నం చేస్తూ అతని మీదకి దాడికి ప్రయత్నించినప్పుడు అతను ఎటు పోక పాలుపోక అతను ఏ విధంగా బతకాలి అనే ఉద్దేశంతో వెహికల్ని ముందుకు పోనించడం జరిగింది. అది మీరు వీడియోలోనే చూపించే, నేను మీకు వీడియోలోనే మీకు క్లియర్గా చూపించిన. అతని మీద ఎంతమంది పన్నారు, అంతకుముందు అతని మీదకి దాడికి ఏ విధంగా ప్రయత్నం చేసినారు, బండి మీదకి ఎక్కారు, ప్రాణాలు కాపాడుకోవాలనే ఉద్దేశంతో మా డ్రైవరు అక్కడి నుంచి వెళ్ళిపోయే పరిస్థితి చూసినారు. దాంట్లో దాని మీద ఎక్కి అతని మీద దాడి చేయాలనుకున్న వ్యక్తి కింద పడడం జరిగింది. సో అక్కడ ఎందుకు అంతమంది ఉన్నారో ఏమో, అసలు ఎందుకు ఏ విధంగా గుమ్ముకున్నారు. మేమంతా ఐదారు మంది ఉంటాం, హార్డ్ హార్డ్గా చూస్తే ఐదారు మంది ఉన్నాం, అంతకుమించి ఏమీ ఎక్కువగా లేరు. మేము లోపలికి వెళ్ళిపోయినాం, సబ్ జైల్లో ఉన్నాం, ములాఖాత్లో అక్కడ మాట్లాడుతున్నాం. దాని తర్వాత
Please subscribe dot news.